నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. మన దేశంలో ఉన్న సుప్రసిద్ధ శివక్షేత్రాలలో ధర్మస్థల కూడా ప్రముఖమైనదిగా విరాజిల్లుతోంది. నేత్రావతి నదీ తీరంలో ఉన్న ఈ దివ్యక్షేత్రం దక్షిణ కన్నడ జిల్లాలోని బెల్తంగడి తాలూకాలో ఉంది. బెంగళూరుకు సుమారు 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దివ్యక్షేత్రంలో శ్రీ మంజునాథ స్వామి వారు కొలువై ఉన్నారు. ప్రశాంత వాతావరణంలో దట్టమైన అడవులు, కొండల మధ్య ఉన్న ధర్మస్థల శ్రీ మంజునాథ స్వామి వారి ఆలయ వైశిష్ట్యమేమిటో మనం ఇప్పుడు వీక్షిద్దామా?
ఓం అక్షరాయ నమః.
ఆద్యంతరహితాయ నమః.
ఇందీవరదళశ్యామాయ నమః.
ఈశ్వరాయ నమః.
ఉపకారప్రియాయ నమః.
ఊర్ధ్వలింగాయ నమః.
ఋగ్యజుస్సామ సంభూతాయ నమః.
రూకార మాతృకా వర్ణరూపాయ నమః.
లుహ్రతాయ నమః. ఓం అక్షరాయ నమః.
అంటూ పరమేశ్వరుని నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యధామం ధర్మస్థల. దేశంలో ఉన్న శివుని ఆలయాలలో ప్రముఖమైందిగా విరాజిల్లుతోన్న ఈ దివ్యక్షేత్రం కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరుకు సుమారు 400 కిలోమీటర్ల దూరంలో ఉంది. సుందర ప్రకృతి రమణీయ దృశ్యాల నడుమ అలరారే ఈ దివ్యక్షేత్రం శ్రీ మంజునాథస్వామి వారి లీలా విశేషాలతో పునీతమయింది.
కర్ణాటక రాష్ట్రంలో అత్యంత ప్రముఖమైందిగా, దేశంలోని శివక్షేత్రాలలో విశిష్టమైందిగా విరాజిల్లుతోన్న ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవటానికి బెంగళూరు వరకు బస్సు లేదా రైలులో ప్రయాణించి అక్కడి నుంచి నేరుగా బస్సులో ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవచ్చు. ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకునే మార్గం సుందర ప్రశాంత వాతావరణాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రకృతి రమణీయ దృశ్యాలను శోభించే ఈ క్షేత్ర మార్గం భక్తులకు ఓ అద్వితీయమైన అనుభూతిని మిగుల్స్తుంది.
ధర్మస్థల క్షేత్రం అద్భుతమైన ప్రకృతి అందాలను ఆవిష్కరిస్తుంది. చారిత్రక మరియు పౌరాణిక ప్రాశస్త్యం గల ఈ దివ్యక్షేత్రం నేత్రావతి నదీమ తల్లి పాదస్పర్శతో పునీతమైంది. ధర్మస్థలకు చేరుకున్న భక్తులు ముందుగా ఇక్కడకు సమీపంలోని నేత్రావతి నదికి చేరుకొని స్నానాధికాలు ముగిస్తారు.
ధర్మస్థలకు చేరుకున్న భక్తులు ముందుగా ఇక్కడకు సమీపంలోని నేత్రావతి నదికి బయలుదేరుతారు. ప్రకృతి రమణీయ దృశ్యాలను ప్రతిబింబించే నేత్రావతి నది పరివాహక ప్రాంతమంతా భక్తులకు కావలసినంత మానసిక ప్రశాంతిని కలిగించడమే కాదు, ఓ విచిత్రమైన అనుభూతిని కలిగిస్తుంది. ఒక పక్క చుట్టూ పచ్చని వనసంపదతో విరబూసిన ప్రకృతి, మరోపక్క కొండలు కోనల్లోంచి నేత్రానందంగా ప్రవహిస్తున్న నేత్రావతి నదీమతల్లి, ఇంకో పక్క ఆ నదీమతల్లి చేసే పరవళ్లు వెరసి భక్తులను ఓ అద్వితీయమైన అనుభూతికి గురిచేస్తాయి. ఓ వనవిహారాన్ని తలపింపచేసే ఈ క్షేత్రం నేత్రావతి నదీమతల్లి స్పర్శతో పునీతమవుతోంది. ధర్మస్థలకు చేరుకున్న భక్తులు పరమపావని నేత్రావతి నదిలో భక్తి శ్రద్ధలతో స్నానాధికాలు చేస్తారు. ఓం మంజునాథస్వామియే నమః అంటూ భక్తి ప్రపత్తులను ప్రకటిస్తూ మునకలు వేస్తారు. నిత్యమూ భక్తులతో కిటకిటలాడే నేత్రావతి నదీమతల్లి పరివాహక ప్రాంతమంతా ఓ ఆధ్యాత్మిక వేదికలా భక్తులకు దర్శనమిస్తుంది. అలాగే నేత్రావతి నదిలో స్నానాధికాలు చేసే భక్తుల పాపాలన్నీ మటుమాయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఆ కారణంగానే ధర్మస్థల శ్రీ మంజునాథస్వామి దర్శనానికి వచ్చే భక్తులు తప్పనిసరిగా నేత్రావతి నదిలో స్నానాధికాలు చేయటం ఓ సాంప్రదాయంగా వస్తోంది.
ధర్మస్థల దివ్యక్షేత్రాన్ని ఇంతకు పూర్వం కుడుమ అని పిలిచేవారు. దానాలు ఔదార్యాలకు ఈ క్షేత్రం పెట్టింది పేరు కావడం వల్ల అనంతరంతర కాలంలో ఈ క్షేత్రం పేరు ధర్మస్థలగా రూపుదిద్దుకుంది. స్నానాధికాలు ముగించుకున్న భక్తులు ఓం మంజునాథేశ్వర స్వామియే నమః అంటూ ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు.
నేత్రావతి నదిలో స్నానాదికాలు చేసిన భక్తులు అనంతరం ఓం శ్రీ మంజునాథస్వామియే నమః అంటూ ప్రధానాలయం వెలుపలి భాగానికి వస్తారు. ప్రధానాలయం వెలుపలి వైపు ఉన్న దుకాణాలలో శ్రీ మంజునాథస్వామి వారికి ప్రీతిపాత్రమైన పూజా ద్రవ్యాలను సేకరించుకుని అనంతరం ప్రధానాలయం ప్రాంగణం ముందు భాగానికి చేరుకుంటారు. ప్రధానాలయం ముందు భాగంలో భక్తులకు రెండు ద్వారాలు దర్శనమిస్తాయి. ఈ ద్వారాలలో ఒక ద్వారం గుండా భక్తులు ఆలయంలోకి ప్రవేశిస్తే మరో ద్వారం గుండా స్వామిని దర్శించుకొని వెలుపలికి వస్తుంటారు. ప్రధానాలయం ముందు భాగంలో ఓ భారీ సైజులో ఉన్న గంట ఒకటి దర్శనమిస్తుంది. మంజునాథస్వామికి మహానైవేద్యాన్ని పెట్టే సమయంలో ఈ గంటను మ్రోగిస్తూ ఉంటారు. దానిని దర్శించుకున్న భక్తులు అనంతరం ప్రధానాలయంలోనికి చేరుకుంటారు. అలనాటి కట్టడాలకు నిదర్శనంగా నిలిచే ఆలయ ప్రాకారాలు, స్తంభాలు ఆ కాలం నాటి శిల్పకళాభిమానాన్ని కళ్లకు కట్టినట్టు చూపిస్తాయి. ఈ ప్రాకారాలు, స్తంభాల మీద అందమైన శిల్పకళా సంపద భక్తుల్ని మైమరపిస్తుంది. ప్రధానాలయమంతా భక్తులను ఓ విచిత్రమైన అనుభూతికి గురిచేస్తుంది. ప్రధానాలయ ప్రాంగణంలో శ్రీ మంజునాథస్వామి వారి నామస్మరణం తప్ప మరొకటి వినిపించదు.